నల్గొండ పట్టణం ఆనంద్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల 8 నుండి 12 వరకు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ మారం గోపాల్ రెడ్డి తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దీవెనలు పొందాలని కోరారు.
ఆనంద్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరగనున్న బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఆహ్వాన పత్రాలను శనివారం ఆలయ ఆవరణలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమెరికాలో ఉండే డాక్టర్ గాదే గోపాల్ రెడ్డి అరుణ దంపతులు ఈ బ్రహ్మోత్సవాలను నిర్వహించడానికి ఆర్థిక సహకారం అందజేశారని తెలిపారు. 5 రోజుల పాటు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు. ఈ నెల 12న ఉదయం 11 గంటలకు స్వామివారి కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేయనున్నామని, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు శ్రీనివాస శర్మ, రఘునందన్, ఆలయ కమిటీ కార్యదర్శి యాదా వాసుదేవ్, మేరెడ్డి యాదగిరిరెడ్డి, తండు పిచ్చయ్య గౌడ్, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర దేవస్థానం ఆనందనగర్లో బ్రహ్మాండంగా 5 రోజులు 8వ తారీఖు నుంచి 12 వరకు కళ్యాణం, వార్షిక బ్రహ్మోత్సవాలు. కావున అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాము. డాక్టర్ గోపాల్ రెడ్డి అరుణ యుఎస్ఏ గారు వారు ఈ బ్రహ్మోత్సవాన్ని చేపిస్తున్నారు కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుచు బలిహరణ, కళ్యాణం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొనాలని భక్తులు కోరుతున్నారు.
ఆనందనగర్లోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఏ రోజు అనగా 8వ తారీఖు ఫిబ్రవరి నుండి 12వ తారీఖు ఫిబ్రవరి వరకు ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి సందర్భంలో వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ 5 రోజులు ఈ ఆలయంలో పూజాది కార్యక్రమాలు, హోమము, బలిహరణము మరియు స్వామివారి కళ్యాణము, చక్రతీర్థము, ప్రసాద వితరణ, అదేవిధంగా చివరి రోజు అన్నదాన ప్రసాద వితరణ చాలా స్వాములు శ్రీనివాస శర్మ గారు, రఘునందనయ్య వార్ల ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ ఆలయము గత 30 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఈ మాఘమాసంలో జరిగేటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలకు భక్తులు విశేష సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని భక్తులంతా కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి భక్తులే కాక అమెరికాలో ఉన్నటువంటి డాక్టర్ గోపాల్ రెడ్డి అరుణ దంపతులు గారు ఈ సందర్భంలో జరుగుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించేటందుకు వారి సహకారము మరవలేనిది.
అరుణ్.
ముఖ్యంగా ఆలయ చైర్మన్ అయినటువంటి గోపాల్ రెడ్డి గారు, వీరందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించబడుతున్నాయి. భక్తులంతా కూడా విశేష సంఖ్యలో వచ్చి ఈ 5 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఆలయ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
ఆనందనగర్లో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు నేను పాల్గొనబట్టి 20 సంవత్సరాలు అవుతుంది.
మంచిగా.
స్వామివారి దయ వల్ల, స్వామి కృప వల్ల ఈ కాలనీ ఉన్న వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలని నేను అభినందిస్తున్నాను. ఇటువంటి బ్రహ్మోత్సవాలు ఇంకా ఘనంగా ఉండాలి. ముఖ్యంగా మాకు ఈ వయసులో చేత కాకుండా మా అధ్యక్షుడు గోపాల్ రెడ్డి గారు అమెరికా నుంచి వాళ్ళ యొక్క బంధువుల ద్వారా మన బ్రహ్మోత్సవాలకు దాతగా వాళ్ళని ఇచ్చినందుకు వాళ్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.